హాయ్ అండి, శుభోదయం. Welcome to my channel. ఈరోజు vlog వచ్చేసి మా బాల్కనీలో పూసిన పువ్వులతో స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ తెల్ల చామంతి పువ్వుల మొక్కలు వేశానండి. తెలుసు కదా, చిన్న కొమ్మ పాతితే వచ్చేస్తాయి మొక్కలు. కుండీలో కన్నా నేల మీద అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇది వైలెట్ కలర్లో ఉండే గుత్తి పూల మొక్క అండి. సాధారణంగా ఎరుపు, పసుపు, పింక్ చూసుంటారు, వైలెట్ కొంచెం రేర్. ఈ మొక్క కూడా లాస్ట్ ఇయర్ వేశాను. పెద్ద పెద్ద గుత్తులు కాకపోయినా ఇలా చిన్న చిన్న గుత్తుల్లా వస్తాయి పూలు. అప్పుడప్పుడు ఎన్పీకే వేస్తాను. కొంచెం ఎండ ఉంటే చాలు, చాలా బాగా వస్తాయి. కుండీలో అయినా ఈ చామంతి మొక్కలు లాస్ట్ ఇయర్ బాగా పూసాయి. ఇదిగోండి, ఈ ఇయర్ ఇలా పూస్తున్నాయి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఫ్లవర్ సైజ్ అనేవి కొంచెం చిన్నవైపోయాయి. నేను మొక్కల్ని ట్రిమ్ చేయలేదు, కొమ్మలన్నీ బాగా పొడవుగా పెరిగిపోయాయి. ఇప్పుడు ఇంకా సీజన్ అయిపోయాక ట్రిమ్ చేయాలి, కొంచెం గుబురుగా వస్తాయి. మన బాల్కనీలో మనం పెంచే మొక్కలకి చిన్న పువ్వు పూసినా ఎంతో సంతోషంగా ఉంటుంది. కొన్న వాటిలో అలా ఉండదు కదా. నేనైతే ఉదయాన్నే బాల్కనీలో మొక్కలు చూస్తాను, ఇవాళ ఏం పూలు పూసాయా అని. మీకు ఈ అలవాటు ఉందా? ఇదిగోండి ఈరోజు పూసిన పూలు. ఇవి ఇంటి ముందు కారిడార్లో ఉన్న మొక్కలవి. ధనుర్మాసం కదండి, ధనుర్మాసం ముగ్గులు చాక్ పీస్తోనే పెట్టేస్తాను.
శ్రీరామ సాయి సిద్ధావతారం శ్రితజనామందార ద్వారకామాయి భవనా విహార భవభయ పరిహార.
ఈరోజు datta jayanti కూడా మా పెరట్లో పూలతో పూజ చేసుకున్నాను. నెక్స్ట్ khichdi ప్రసాదం అని చేస్తున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుకి 4 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. ఈ కంటైనర్ చూసారా, ఇది మొన్ననే తీసుకున్నాను, రైస్కి యూస్ చేస్తున్నాను. ఈ కంటైనర్కి వీల్స్ కూడా ఉన్నాయండి, సో ఈజీగా మూవ్ చేసుకోవచ్చు, బాగుంది. నెక్స్ట్ కిచిడీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి కట్ చేసి రెడీ చేసి ఉంచుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, టమాటా తీసుకున్నాను. వీటితో పాటు కొంచెం గ్రీన్ పీస్. ఇవి కందికాయలండి, ఈ సీజన్లో బాగా వస్తాయి కదా. అన్నీ వలిచేసి స్టోర్ చేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ కిచిడీలోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు. ఆయిల్లో కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు వేశాను. ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా వేశాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న వెజిటబుల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసి బాగా వేయించుకుంటున్నాను.
ఒక 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ముందుగా రైస్ని పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో వేసి నానబెట్టి ఉంచుకున్నాను. ఇలా 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి సరిపడా. నేను గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసాను. అదే కుక్కర్లో చేసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ముందు హై ఫ్లేమ్లో ఉంచుకుని ఉడుకుపట్టిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి. khichdi అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పొడిపొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. గుడికి తీసుకెళ్తున్నానండి ప్రసాదం కింద. మా ఇంటికి దగ్గరలోనే సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడికి తీసుకెళ్తున్నాను.
దిగంబర శౌచం స్వరాజం వైరాగ్యం పారమేశరాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రీ గురుదేవతాభ్య నమః. గురు dattatreya స్వామినే నమః. పల్లకీ సేవానంతరేణ ఆనందకర్పూర మహామంగళ నీరాజన దర్శనం సమర్పయామి. జయ బోలో శ్రీ గురు షిరిడి దత్త సాయి భగవానికి జయ. బోలో గురు dattatreya భగవానికి అవధూత చింతన శ్రీ గురుదేవ.
datta jayanti సందర్భంగా మా గుళ్ళో కార్యక్రమాలు అయితే ఇలా జరిగాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి.